Dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. మీరు ఎంత కష్టపడ్డా డబ్బు రావట్లేదా? చాలా ఇరిటేట్ అవుతున్నారా? చాలా సమస్యల ఊబిలో కూరుకుపోయారా? మీరు పెట్టిన బిజినెస్ లాస్ లో నడుస్తుందా? సో ఎలాంటప్పుడు ఏం చేయాలి? మనం తెలియకుండా చాలా నెగిటివ్ మాట్లాడుతూ ఉంటాం. బిజినెస్ చాలా బాగా రన్ అయ్యి సడన్ గా లాస్ వస్తుంది. దానికి ముందు మీరు చూడకూడని కొన్ని చూడటం, మాట్లాడకూడని మళ్ళీ కొన్ని మాట్లాడటం, వేరే వాళ్ళు బిజినెస్ లో లాస్ అయిపోతుంటే అది శ్రద్ధగా వెళ్ళి వినడం, చాలా ఎక్కడో ఏదో మిస్టేక్స్ చేస్తుంటారు. చాలా కొంతమంది దిష్టి తగలడం, నరదిష్టికి నల్లరాళ్ళు పగులుతాయి అంటారు. కొన్ని చెడు శక్తులు ఆ ప్రెమిసెస్ లోకి రావటం, కొలాప్స్ చేయడానికి, ఆ మనిషిని తీసుకెళ్ళడానికి, ఆ బిజినెస్ లాస్ లో తీసుకెళ్ళటం, చాలా చాలా విషయాలు ఉంటాయి. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. మన ఇంట్లో కూడా మనకు తెలియకుండా నెగిటివ్ శక్తులు చాలా వచ్చేస్తాయి, మనకు తెలియదు ఆ విషయం. చాలా మిస్టేక్స్ చేస్తుంటారు. ఇలాంటి ఎన్నో ఉంటాయి. ఆ ఇంట్లో హస్బెండ్ అండ్ వైఫ్ కానీ, ఆ వ్యాపారం చేసే ఆయన కానీ, ఆ జాబ్ చేసే ఆయన కానీ ఎప్పుడు ఇరిటేట్ అవుతూ గొనుగుతూ ఉంటారు. ఒక వ్యక్తి ఇంట్లో యజమాని కానీ యజమానురాలు కానీ గొనుకుతూ, ఇరిటేట్ అవుతూ, చిరాకు పడిపోతూ, ఎప్పుడు విమర్శలే మాట్లాడుతూ, అన్ని వ్యతిరేకత విషయాలు మాట్లాడుతున్నారంటే దాని అర్థం ఏంటి? కొన్ని లక్షల్లో నెగిటివ్ శక్తులు వారి ఇంట్లోనూ, వారి ఒంట్లోనూ, వారు చేస్తున్న జాబ్ ప్లేస్ లో కానీ, బిజినెస్ ప్లేస్ లో కానీ నిరంతరం చుట్టుముట్టు ఉన్నాయని అర్థం. అంటే వాళ్ళు వ్యతిరేకతనే మూట కట్టుకుంటున్నారు యూనివర్స్ దగ్గర నుంచి. ఎందుకని? ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి పడుకునేంత వరకు, నిద్రపోయేటప్పుడు కూడా నెగిటివ్నే మాట్లాడతారు. కారణం, వారు కొండలేక దాన్నే పొందుతుంటారు. ఆ చెడు శక్తులు వాళ్ళని తీసుకెళ్ళిపోవడానికి కానీ, కొలాప్స్ చేయడానికి కానీ సిద్ధంగా ఉంటాయి అన్నమాట. ఎందుకని? యూనివర్స్ తో కనెక్ట్ అయితే వదిలి వెళ్ళిపోవాలి, వెళ్ళనీయకుండా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వాళ్ళు దానికి ఎడిట్ అయిపోతారు. అది చేస్తా అవుతుందా, ఇది చేస్తా అవుతుందా, ఇలా ఎప్పుడు వ్యతిరేకతనే మాట్లాడుతూ ఉంటారు. చూడండి, శుభం పలకరు. అంటే ఆ ఇరిటేషన్ ఏమవుతుంది? ఆ శరీరాన్ని నెగిటివ్ మాట్లాడేలాగా ప్రేరేపిస్తుంది. ఆ బాడీ అంతా నెగిటివ్ గా తయారవుతుంది. ప్రేమగా ఒక్క మాట కూడా మాట్లాడరు, అఫర్మేషన్ చేయరు, పాజిటివ్ మాటలు అసలు ఒక్కటి కూడా మాట్లాడరు. ఏది మాట్లాడినా విమర్శలే ఉంటాయి చూడండి. సో మనం విమర్శని ఆకర్షిస్తున్నాము, నెగిటివ్ని ఎక్కువగా మాట్లాడుతున్నాము. దాన్నే తిరిగి భగవద్గీత ప్రకారం యద్భావం తద్భవతి, నువ్వేమని ఆలోచిస్తావో వాటినే కొండలాగా పొందుతున్నావు. వేరెవరి తప్పు లేదు ఇక్కడ.
మనం ఏం చేస్తాం ఆ సమయంలో? వేరే వాడి మీద నెపం నెట్టేస్తూ ఉంటాం. వాళ్ళెవరో ఇలా చేస్తారు, వీళ్ళెవరో అంటే మనం మాట్లాడేదే, మనం ఆలోచించేదే, చూసేదే నెగిటివ్ మొత్తం. మళ్ళా మరొకరిని విమర్శిస్తూ ఉంటాం. వాళ్ళ వాళ్ళే నేను ఇట్లా అయ్యాను, వీళ్ళ వాళ్ళు ఇట్లా అయ్యాను. వేరెవరు కారణం కానే కాదు, మీకు మీరే కారణం అని చెప్తాను నేను. ఎందుకని? మీరేం మాట్లాడుతున్నారు, ఏం ఇరిటేట్ అవుతున్నారు, ఏం కోప్పడుతున్నారు, మాట్లాడకూడని భాష ఏం మాట్లాడుతున్నారు, తిరిగి ఏం పొందుతారు? మనమే కర్త, కర్మ, క్రియ. మన కర్మ మనమే నెగిటివ్గా రాస్తూ నెపాన్ని మరొకరి మీద నెట్టేస్తూ ఉంటాం. వాడు కరెక్ట్ గా ఉంటే నేను ఇట్లా చేసేవాడిని కాదు, వీళ్ళు కరెక్ట్ గా ఉంటే ఇట్లా చేసేవాడిని కాదు. ఇది ఏంటంటే తప్పించుకునే మాటలు అన్నమాట. చేయకుండా తప్పించుకునే ధోరణి, ఇంకొకరి మీద నెపాన్ని నెట్టేయటం. ఉదయం లేచిన కాంచి మన బిహేవియర్ ఎట్లా ఉంది, విశ్వశక్తిలోకి మన ఆలోచనలు ఎలా పంపిస్తున్నాం, డబ్బు లేని తనాన్ని, లాస్ అయిపోతున్న తనాన్ని, మళ్ళా ఈ రోజు కూడా లాస్ అయిపోద్ది, వాడు మోసం చేస్తాడు, వీడు మోసం చేస్తాడు, ఇదే మాట్లాడుతుంటే ఖచ్చితంగా మోసం చేస్తూ ఉంటారు, లాస్ అయిపోతూ ఉంటారు, అనారోగ్యం పాలవుతుంటారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా కూడా పేదరికంలోకి వెళ్ళిపోతారు. అందుకే గురువు లేని విద్య గుడిది. ఎందుకని? ఒక వ్యక్తి గైడెన్స్ ఇచ్చే వ్యక్తి లేరు, విశ్వశక్తి ఆశీర్వాదాలు పొందట్లేదు, చెడు శక్తులను ఇంట్లోకి ఆవలంగా నిలయంగా మార్చేస్తున్నారు, బిజినెస్ లో లాస్ ని పొందుతున్నారు. సో కొంతమంది ఉంటారు, ఏదో ఒక రకంగా ఆ ఇల్లు గడిస్తే చాలు అంటారు, ఇంకా ఎప్పటికీ వాళ్ళు పేదరికంలోనే ఉంటారు. కానీ రిచ్ అవ్వాలనే ఆలోచనలు చేయరు. పోనీ ఒక జాబ్ చేస్తారు, సేఫ్ గా ఉంది, ఒక టీచర్ జాబ్ ఏదో జీతం వస్తుంది సరిపోతుందని. అది ఆ టీచర్ జాబ్ చేసేంత వరకు బాగానే ఉంటుంది. సో వీళ్ళు భయపడిపోతూ ఉంటారు ఏదైనా కోరుకోవాలన్నా సరే, అమ్మో ఇంతకు మించి చాలు అంటే. ఈ దివ్యమైన భూమి మీద మనం జన్మించామంటే మీరు ఏదైనా ఈ ప్రపంచంలో ఏ దేశంలో ఎక్కడ ఏదన్నా పొందే హక్కు మీరు కలిగి ఉన్నారు. ఇది నా జన్మ హక్కు, this is my birth right అని చెప్పి విశ్వంలోకి చేతులు పైకి చెప్పమని చెప్తున్నాం. ఆ గట్స్ లేవు మనకి, తెలివితేటలు లేవు, భయం. ఈ ప్రిమిసెస్ దాటితే బయటికి వెళ్తే బతకలేమనుకో. మరి ఈ రిస్క్ తీసుకోకుండా గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు అన్ని లక్షల కోట్లకి ఎట్లా ఎదిగారు? ఒక ప్రొడక్ట్ తయారు చేసి ప్రపంచంలో వదిలిపెట్టకపోతే భయపడితే వాళ్ళు ఈ రోజున ఆ స్థాయిలో ఎలా ఉన్నారు? ఏ వ్యక్తి అయినా సరే రిస్క్ తీసుకోకుండా విజయాన్ని సాధించలేరు. ఒక ఎగ్జామ్ పాస్ అవ్వాలంటే చాలా చక్కగా చదివి వెళ్ళి సీరియస్ గా రాస్తే తప్ప ఇక్కడే కూర్చొని నేను రాసేసినట్టుగా అయిపోయినట్టుగా అనుకుంటే అది జరగని పని. అంటే మనం చేసే క్రియ చేయాలి పాజిటివ్ గా, ఆలోచనలు పాజిటివ్ గా విశ్వంలోకి పంపించాలి, భయాన్ని కూకటి వేళ్లతో తరిమి వేయాలి. లేకపోతే భయం లాస్ తీసుకెళ్లిపోతుంది, డబ్బు లేనితనాన్ని చేస్తుంది, ఆ వ్యక్తినే శాంతం తీసుకెళ్ళిపోతుంది.
డియర్ ఫ్రెండ్స్, మనం కొన్ని కొన్ని నియమాలు, విశ్వ నియమాలు పాటించాలి. మాట్లాడకూడని భాష ఏదైతే ఉందో అది ఆపేయాలి. ఇంట్లో ఎంతసేపు గొనుగుతూ ఉంటారు చాలా మంది, అది చాలా దరిద్రం అన్నమాట. దరిద్ర హేతు. ముసలోళ్ళు కానీ, పెద్దోళ్ళు కానీ, చిన్నోళ్ళు కానీ ఎవరైనా సరే ఇక్కడ వయసుతో సంబంధం లేదు, గొనగటం ఆపాలి ఫస్ట్. ఒకరిని చూసి ఒకరు గొనగటం, గుసగుసలాడుకోవడం, ఇంట్లో ఇంట్లో శత్రువులు ఉంటారు కొంతమంది. అంటే ఒక వ్యక్తిని పక్కకి వెళ్ళి వేరేగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది మిగతా వాళ్ళకి. వాళ్ళు కోటీశ్వర్లు ఎప్పటికీ కాదు చూడండి, దాన్నే మళ్ళా రోజు గుసగుసలే పొందుతారు. మీకే యూనిటీ లేకపోతే, మిమ్మల్ని మీరే ప్రేమించకపోతే, మీ ఇంట్లో వాళ్ళు అత్త కోడల్ని లేదా కోడలు అత్తని, మామగారిని వీళ్ళంతా వీళ్ళే యూనిటీగా లేకుండా వేరు వేరుగా డివైడ్ అయిపోతుంటారు. మరి మీ ఫ్యామిలీలోనే మీరే శత్రువులుగా మీరే డివైడ్ అయిపోతే బయట వాళ్ళకి మీ పట్ల ఎలా ఉంటుంది? మీరే ఆలోచించండి. కొంతమంది కొన్ని రకాల బిహేవియర్లు మార్చుకోకపోతే, మీకే యూనిటీ లేకపోతే ఫ్యామిలీ ఎలా ఉంటుంది? ఒక్కొక్కరు ఒక్కో విధంగా బయట నుంచి ఒక వ్యక్తి వస్తే ఇంట్లోకి ఎలా వచ్చింది? కోడలుగా వచ్చింది. ఎవరు చేసుకున్నారు? మీరే ఇష్టపడి చేసుకున్నారు. ఆ వ్యక్తి బయట వ్యక్తిగా చూస్తుంటారు చాలా మంది. బయట వ్యక్తి ఎట్లా అవుతుంది? మరి మీ అమ్మాయిని వేరే చోటకి ఇస్తే వాడు మీ అమ్మాయిని మీలాగే చూస్తే మీకు ఎలా ఉంటుంది? అంటే కొన్ని మార్చుకోలేం మనం. కోడలు కావాలి, కానీ ఆమెకు అథారిటీస్ ఇవ్వకూడదు, ఆమె ఎక్కువ మాట్లాడకూడదు, ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి, ఇన్ని రూల్స్ పెడతారు. మరి మీ ఇంటి నుంచి వెళ్ళే ఆడపిల్లకి అన్ని రూల్స్ పెడితే మీకు పెయిన్ ఎలా ఉంటుంది? మన నుంచి ప్రేమ విడుదల కాకుండా ఏ వ్యక్తి ప్రేమ విడుదల కాదు. శత్రువులా చూస్తూ ఉంటే ఆ ఇల్లు శత్రువులకి ఇదైపోతుంది, ఆవాసం అయిపోతుంది. బయట నుంచి వచ్చే వ్యక్తి మీరు ఆహ్వానిస్తేనే, మీరు కోరుకుంటేనే వచ్చి, మీరు వచ్చిన తర్వాత వ్యతిరేకతను వ్యక్తం చేస్తే, ఒక ఆడపిల్ల ఆ ఇంట్లో మీ కూతురైనా వేరే వాళ్ళ అమ్మాయినా మీరైనా సరే ఏడుస్తే ఆ ఇంట్లో చెడు శక్తులకి నిలయం అవుతుంది, డబ్బు కోల్పోతారు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అంటే అమ్మాయిలు ఎప్పుడు కళకళలాడుతూ ఉండాలి, లోపల ఎటువంటి బాధ లేకుండా పెయిన్ లేకుండా ఉన్నప్పుడే వాళ్ళు ధనవంతులు అవుతారు. అంటే మనం ఇండియాలో జనరల్ గా ఆడపిల్లని మహాలక్ష్మి అంటాం. మహాలక్ష్మి రోధిస్తూ లోపల వేదన పడుతూ నేను నాకు ఇట్లాంటి ఇంట్లో వచ్చి చేరేను ఏంటని వేదన పడుతూ ఉంటే ఆ ఇల్లు దివాళా తీస్తుంది. ఆ ఇంట్లో వాళ్ళు అనారోగ్య పాలవుతారు, డబ్బు రాదు, బిజినెస్ లాస్ లో నడుస్తుంది, మొత్తం నష్టపోతారు. ఏ ఇంట్లో స్త్రీ కళకళలాడుతూ ఉంటుందో, చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉంటుందో ఆ ఇల్లు అభివృద్ధి చెందుతుంది. ఇది నగ్న సత్యం. మీరు ఎవరన్నా కాదన్నా చూడండి, కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. మీరు ప్రాక్టికల్ గా స్త్రీని ఇంట్లో వాళ్ళు చాలా హ్యాపీగా ఉండేలా చూడండి, ఎంత అద్భుతాలు ఎంత చక్కగా జరుగుతుందో మీరే చూస్తారు. అంటే మనం గొడవలు లేకుండా, ఇంట్లో గొనుకులు లేకుండా, కుట్రలు లేకుండా, స్వచ్ఛమైన మనసుతో ఆప్యాయంగా పలకరించుకునేలాగా న్యాచురల్ గా బిహేవ్ చేసి చూడండి, ఆ ఇంట్లో ఎంత అభివృద్ధి చెందుతారో మీరే చూస్తారు. మనమే శత్రువులుగా మారిపోతే ఇంట్లో వాళ్ళకి, బయట వాళ్ళకి ఈజీ వెపన్ మీరు అందించినట్టు అవుతుంది. మీరే వే కల్పించినట్టు అవుతుంది. అంటే కొన్ని మాట్లాడకూడని మాటలు బయట వాళ్ళు కూడా ఇంట్లో వాళ్ళ విషయాలన్నీ చెప్తూ ఉంటారు. చెప్పి అక్కడ శత్రువులు తెచ్చుకుంటూ ఉంటారు. మీ సమయం వచ్చినప్పుడు ఈ విషయాలు వాళ్ళు ఎత్తి పొడుస్తారు. మీరే అవకాశం కల్పించి మీ ఇంట్లో ఆ సంపదలు డబ్బులు లేకుండా వేరే వాళ్ళకి ఏదైనా మాట్లాడే అవకాశం ఎవరిచ్చారు? మీరు చెప్పబట్టి. అంటే ఇల్లు ఎప్పుడు కళకళలాడుతూ ఉంటేనే ఆ కుటుంబం అన్ని పొందుతారు. ఆ కుటుంబంలో యూనిటీ లేనప్పుడు, ప్రేమ లేనప్పుడు బయట ప్రపంచంలో వేరే వాళ్ళు ఎందుకు ప్రేమిస్తారు? విశ్వం మీకు ఎందుకు ఆశీర్వదిస్తుంది? మీ ఇంట్లో రోజు గలాట, గొడవలు, డబ్బు లేదు, పేదరికం, అప్పులు ఇవే మాట్లాడుతూ ఉంటే ఇది భగవద్గీత ప్రకారం యద్భావం తద్భవత్ అంటే మీరు ఈ విధంగా ఆలోచన చేస్తున్నారు, ఈ విధంగా కావాలనుకుంటున్నారు, ఇంకా ఇంట్లో సమస్యలు పెరగాలన్నమాట అని చెప్పి వాటిని కొండలాగా ఇస్తుంది. The most important point, మన మైండ్ మారాలి, ఆలోచనలు మారాలి, లోపల క్యారెక్టర్ క్లియర్ అయిపోవాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు అంటే ఏంటి? హృదయాన్ని శుద్ధిగా ఉంచుకున్నప్పుడు ఆ హృదయంలో మాట్లాడే ప్రతి మాట విశ్వంలోకి వెళుతుంది, తిరిగి వందల రెట్లు మనకు వస్తుంది. మనమే మనకు శత్రువులుగా తయారైపోతూ, మనమే మన హృదయాన్ని చెడుతో నింపేస్తూ మళ్ళీ మాకు బాగోట్లేదంటే మనమే చెప్తాం. చూడండి ఎంత అజ్ఞానం మనం చేసే. అందుకనే రాసుకోమని చెప్తాను నేను ఉదయం నుంచి రాత్రి దాకా. మీరు అన్ని రాసుకోండి. ఎందుకు లాస్ అవుతున్నారు, ఎందుకు అప్పుల పాలవుతున్నారు, ఎందుకు అనారోగ్యానికి గురవుతున్నారు, ఎందుకు ఇంట్లో ప్రేమ లేదు, ఒకరికొకరికి ఎడమొహం పెడమొహం ఎందుకుంటున్నారు, మీరు ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, ఇదంతా ఒకసారి మీరు వీలైతే సీసీ కెమెరా పెట్టుకుని మొత్తం వీడియో ఆడియో చూడండి, చాలా క్లియర్ గా మీకు అర్థమవుతుంది. అంటే మనం ఎదగట్లేదు, మనకు కావాల్సిన విజయం వైపు ఫోకస్ చేయట్లేదు. ఆ బిజినెస్ లో లాస్ వస్తుంది, అప్పులు మాట్లాడుకుంటున్నాం, టెన్షన్స్ ఎక్కువైపోతుంది. వీటి నుంచి విముక్తిని పొందాలంటే విశ్వశక్తిని ప్రత్యేకంగా కోరుకోవాలి. ఓ అనంతమైన విశ్వశక్తి, మా ఇంట్లో ఏంజల్స్ ని రక్షణగా ఉంచావు, అద్భుతాలు చేస్తున్నావు, మా ఇల్లు అంతా కూడా ప్రేమతో నింపబడి విజయ పదంలో దూసుకుపోతున్నాం, చాలా ఆరోగ్యకరంగా డబ్బు సంపదలతో నీ రక్షణలో నడిపిస్తున్నావు, thank you so much అని చెప్పేసి 108 సార్లు చెప్పాలి. మిమ్మల్ని మీరే ప్రేమించుకోకపోతే, మీ ఇంట్లో వాళ్ళు మీరే ఇష్టపడకపోతే మరొకరు ఎందుకు ప్రేమిస్తారు? మరొక సమాజంలో మీకు ఎందుకు విలువిస్తారు? డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకునే ప్రతి కోరిక సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు చేస్తున్న బిజినెస్ లో ఆ చెడు శక్తులు వదిలిపోయి వ్యాపారంలో దూసుకుపోవాలి, లాభాల్లో. మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో చాలా బాగుండాలి అని మీరు కోరుకోవాలి, ఆ మనసులో నింపేసుకోవాలి. తెలియకపోతే చాలా ఇబ్బందుల్లో ఉన్నారా, గురువుని కాంటాక్ట్ చేయండి. ఎక్కడ లోపాలు ఉన్నాయి, ఎక్కడ తప్పు చేస్తున్నారు, ఎందుకు బిజినెస్ లాస్ అవుతుంది, ఎందుకు జాబ్ రావట్లేదు, జాబ్ వచ్చినా అక్కడ ఎందుకు గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు తీసేస్తున్నారు, ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాం, ఎందుకు నిరంతరం మంచంలో ఉండి ఒక వ్యక్తి అనారోగ్యం పాలవుతున్నారు, ఎందుకు ఆ ఇంట్లో మనశ్శాంతి లేదు, ఎందుకు బిజినెస్ లో మనం పెట్టుబడి పెట్టలేకపోతున్నాం, కొత్త బిజినెస్ ని ఆకర్షించలేకపోతున్నాం, ఉన్న బిజినెస్ ఎందుకు దివాళా తీస్తుంది, మనుషులు ఎందుకు విచిత్రంగా మారిపోయారు, వయసు తక్కువే ఉంటే చూడటానికి చాలా చాలా పెద్ద వయసులో కనిపిస్తారు, అనారోగ్యం పాలవుతుంటారు, దేన్ని అట్రాక్ట్ చేస్తున్నారు, వేటిని పొందుతున్నారో వాళ్ళకి తెలియదు. ఇంకా జాబ్ రావటం కోసం, కొత్తగా లైఫ్ పార్ట్నర్ని కోరుకోవటం కోసం కానీ, లేకపోతే కొత్తగా బిజినెస్ పెట్టడం కోసం కానీ, లేదంటే ఆల్రెడీ బిజినెస్ లో లాస్ వచ్చేస్తుందా, ఇంట్లో పరిస్థితులు బాగాలేదా, లోన్స్ తీర్చలేకపోతున్నారా, టెన్షన్స్ గా ఉందా, సూసైడ్ చేసుకోవాలనే స్టేజ్కి వెళ్ళిపోతున్నారా, అక్కడితో ఆపండి ఆలోచనలు. కొత్త జీవితాన్ని సృష్టించుకునే అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ పొందినప్పుడు, మన లైఫ్ స్టైల్ టైం టేబుల్ మార్చేసినప్పుడు, ఇప్పుడు వరకు చేస్తున్న పనులన్నీ పక్కన పెట్టేసి కొత్త యాంగిల్లో సరికొత్త ఆలోచనలతో, సరికొత్త మాటలతో, అద్భుతమైనటువంటి అఫర్మేషన్స్ తో, విజువలైజేషన్స్ తో, క్రియేషన్ బుక్ లో రాసుకోవడంతో అద్భుతంగా విజువలైజేషన్ విశ్వంలోకి పంపిస్తూ ఎంత గొప్పగా దాన్ని క్రియేట్ చేసుకోవాలో అది నేర్చుకున్నప్పుడు అద్భుతాలు జరుగుతాయి, లాభాలు వస్తాయి, ఉద్యోగం వస్తుంది, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ వస్తారు, గొడవలు మాయమైపోతాయి, చాలా హ్యాపీగా, యంగ్గా, అట్రాక్టివ్ గా ఎప్పుడు దానం చేసే స్టేజ్ లోనే ఉంటారు. ఆ సీక్రెట్స్ అన్ని ఏంటి? కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ఎవరు ఏ సమస్యతో బాధపడుతున్నా సరే 1-to-1 classes మనం కండక్ట్ చేస్తున్నాం. వాట్సాప్ వీడియో కాల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే, లేదు దగ్గరగా ఉన్నవాడు డైరెక్ట్ గా వస్తానన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాల్ చేసి ముందుగా బుక్ చేసుకుని డైరెక్ట్ గా కూడా రావచ్చు. మీ కుటుంబం ఎప్పుడు కూడా బాగుండాలి, మీరు సంతోషంగా ఉండాలి, మీరు కోరుకున్న జీవితాన్ని పొందాలని మరొకసారి అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. Thank you.